ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఏవైనా 4 మీటర్ల బిట్లు ఏవైనా 99 రూపీస్ అండి. No bargaining. And shipping దగ్గరకు వచ్చేసి బార్గెయింగ్ చేస్తున్నారు. సింగిల్ అయితే 70 అండి, 2 అయితే 90, 3 అయితే 110. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని తీసుకోవచ్చు, ఒకటి కావాలి అంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 99 రూపాయలు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది క్లియరెన్స్ సేల్ అండి. క్లియర్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ 149 రూపీస్వి ఇప్పుడు ఓన్లీ 99 రూపీస్కే అనమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అన్నీ నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఏమన్నా వస్తే ఏంటంటే అన్ని బిట్స్ నేను వీడియోలో ఉన్న వరకు స్టాక్ మెన్షన్ చేస్తున్నానండి. ఏమన్నా వస్తే లైట్ మిస్ప్రింట్స్ కానీ ఏమన్నా రావచ్చు. ఎందుకంటే కొంచెం బార్డర్లు ఎక్కడన్నా నాకు కొంచెం బార్డర్ ఏదన్నా ఫెయిల్యూర్ అయ్యి అనిపించాయి, బట్ అన్నీ కాదు, ఏదో ఒకటి రెండు పీసులు. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. సింగిల్ వన్ కావాలి అంటే సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే 70 అండి. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సింగిల్ తీసుకుంటే 70 రూపీస్ పడుతుంది. 2 తీసుకుంటే 90, 3 తీసుకుంటే 110. ఓన్లీ దీని వరకు మాత్రమే, ఈ బిట్స్ వరకు మాత్రమే. తర్వాత శారీస్కి కూడా సేమ్ అప్లై అయితే అవ్వవు. మనకి షిప్పింగ్ ఛార్జ్ అనేది డిఫరెన్స్ వస్తుంది కదా. మీకు ఏది నీడ్ ఉంది అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మీకు ఏది కావాలి మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్తో అయితే ఆ నెంబర్ని అయితే మెసేజ్ చేయండి. కాల్స్ ఏం అవసరం లేదు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఆల్ మిక్స్డ్ అండి. మనకి జార్జెట్ వచ్చాయి, బ్రాసో వచ్చాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 199 only, sorry, shipping extra అండి. ఇదైతే ప్యూర్ జార్జెట్ వచ్చిందండి. జార్జెట్ మార్బుల్లో మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. ఇవన్నీ గ్లాస్ బ్రాసో. గ్లాస్ బ్రాసో 199 ఇచ్చాం మనం యాక్చువల్గా. బట్ కాకపోతే 2-3 పీసులు ఉన్నాయి. ఆ 2-3 పీసులు నేను ఏం చేసుకోవాలండి, ఎందుకు వచ్చిందని ఈ ఐటెంలో మిక్స్ చేసేసాను. కొంతమంది కస్టమర్లు లాస్ట్ టైం ఏం చేశారంటే తీసుకొని లంగావోని స్టైల్ కూడా డిజైన్ చేసుకున్నారండి. ఎక్కడన్నా మిస్ప్రింట్ మాత్రం వస్తే రావచ్చండి. నేనైతే గ్యారంటీ చెప్పలేను, నేనైతే చెక్ కూడా చేయను, సేమ్ యాజ్ it ఈస్గా పంపిస్తాను. ఇంత కాస్ట్ తక్కువ ఇస్తూ కూడా అన్నీ చెక్ చేసి అన్నీ చూసి పంపించాలంటే మాకు కూడా అవ్వదు కదా.
దట్టు మేమన్నీ ఏమంటారు హౌస్ అంతా క్లీనింగ్ పెట్టున్నామండి. దానివల్ల ఏంటంటే ఇంకా నేను అన్ని పర్టికులర్గా కూర్చొని చెకింగ్ చేయాలి అంటే కాదు. ఈ ఐటెం వర్క్ ఏంటంటే చెకింగ్స్ అయితే ఏమి ఉండవండి. మీకు బిట్ నచ్చిందా వెంటనే మాకు అనేది చేసేయండి. నేను డిస్ప్లేలో నెంబర్ని డైరెక్ట్గా అయితే పంపించేస్తాను, అంతే. అంతకు మించి చెకింగ్ అయితే ఏం లేదు, ఓకేనా. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 99 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, అన్నీ మంచి కలర్సే. సింగిల్ కావాలి అని అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా చెప్పాను కదా, 99. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.